నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. భవిష్యత్తు బాగుండాలంటే డ్రగ్స్ దూరంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ అవగాహన ర్యాలీ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఎద్దులతో పొలాలను దున్నిస్తున్నారు. ఎద్దులకు కనీస ఆహారం పెట్టని అధికారులు. ఆకలితో అల్లాడిపోతున్న అధికారుల నిర్లక్ష్యం. బక్కచిక్కిపోతున్న ఎద్దులు. Nandyal news 9 focus. Nandyal Shri Nalakatta దేవాలయంలో ఆషాఢమాసం పూజలు. భక్తి శ్రద్ధలతో చండీ హోమం, రుద్రహోమం. పోటెత్తిన భక్తులు. 9 రోజుల అమ్మవారికి ప్రత్యేక కమిటీ సభ్యుల వెల్లడి. నంద్యాలలో ప్రైవేట్ స్కూళ్లలో ఆటోలలో పరిమితికి మించి తీసుకెళ్తున్న ఆటో డ్రైవర్లు, వారిపై చర్యలు తీసుకోండి. ఆర్టీఓ ట్రాఫిక్ సీఐకి వినతి. తెలుగుదేశం పార్టీ కమిటీల నియామక ప్రక్రియ పార్టీని నమ్ముకొని ఉన్న కార్యకర్తలకు పదవులు ఇస్తుంది. కార్యకర్తలకు నేను అండగా ఉంటా. మంత్రి ఎంఎంటీ ఫారూక్. వానల కోసం రైతన్నల ఎదురుచూపులు. పెరిగిన ఎండ తీవ్రత, అయోమయంలో రైతాంగం. ఆందోళన వద్దు అంటున్న వ్యవసాయ శాస్త్రవేత్తలు. నంద్యాల మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ విభాగ కార్మికులకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు చేయాలి. సిఐటియు. శ్రీశైలం హైదరాబాద్ ఘాట్ రోడ్లో అదుపు తప్పి టూరిస్ట్ బస్సు బోల్తా. శ్రీశైలం మల్లన్న ఆశీస్సులతో తప్పిన పెను ప్రమాదం. అవుకు దివంగత ఎమ్మెల్సీ చల్లా రామకృష్ణారెడ్డి తనయుడు వైకాపా నేత చల్లా విఘ్నేశ్వరరెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలని, మాదక ద్రవ్యాల నిర్మూలన అందరి బాధ్యతని కలెక్టర్ రాజకుమారి, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా అన్నారు. ఇక నషాముక్త భారత అభియాన్ అనే అంశంపై నంద్యాల ఎస్పీజీ గ్రౌండ్ నుంచి సంజీవ్ నగర్ సర్కిల్ వరకు జిల్లా పోలీసు విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీని కలెక్టర్ రాజకుమారి జెండా ఊపి ప్రారంభించారు. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఉజ్వల భవిష్యత్తు కోసం బాటలు వేసుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలతో జరిగే నష్టాలను వివరించారు. చదువుకునే వయసులో యువత చెడు వ్యసనాలకు గురి కాకుండా క్రమశిక్షణతో మంచి ఆశయాలతో భవిష్యత్తులో ఉన్నత స్థానానికి చేరుకోవాలని సూచించారు. యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, మత్తు పదార్థాలు మనుషుల ఆరోగ్యాలను నిర్వీర్యం చేస్తున్నాయని, ఎంతో మంది జీవితాలు మధ్యంతరంగా ముగిసిపోతున్నాయన్నారు.
ఇక ఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల నిర్మూలనపై జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టి పెద్ద ఎత్తున విద్యార్థులకు, యువతకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడడం వలన క్రమేపీ ఆరోగ్యం క్షీణించడంతో పాటు అది ఒక వ్యసనంగా మారుతుందని, నేర ప్రవృత్తి వైపు దారితీస్తుందన్న విషయం గమనించాలని పేర్కొన్నారు. ఎక్కడైనా డ్రగ్స్ సమాచారం తెలిస్తే టోల్ ఫ్రీ నంబర్ 1972కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రవికుమార్, జిల్లా prohibition and excise officer V Ramudu, assistant excise superintendent, జిల్లా వైద్య శాఖ అధికారి Venkataramana, women and child director Leelavathi, Nandyal government degree కళాశాల ప్రిన్సిపల్ మరియు Krishnamurthy, Lakshman Dasu, inspector excise department మొదలగు వారు పాల్గొన్నారు.
కుటుంబం, స్నేహితులు
స్నేహితులు మాత్రమే కాకుండా
మాత్రమే కాకుండా
మనం
కాలేజీ వాళ్ళు, గర్ల్స్ కాలేజీ వాళ్ళు.
గౌరవ ఎస్పీ గారికి అండ్ ఆఫీసర్స్ టీమ్ అందరికీ కూడా నా నమస్కారాలు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో school students and college students కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం మీ అందరికీ ఇచ్చాం. కారణం ఏంటి అంటే International Day Against Drug Abuse ఈరోజు జరుపుకుంటున్నాం. అలాగే మన జిల్లాలో నషాముక్త భారత్ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. సో ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ముందుండి నడిపించాలి అన్నది మా ఆలోచన.
ఎద్దులతో పొలాలను దున్నిస్తున్నారు. ఎద్దులకు కనీస ఆహారం పెట్టని అధికారులు. ఆకలితో అల్లాడిపోతున్న ఎద్దులు గడ్డి నీటితో సరిపెట్టుకుంటున్నాయి. వ్యవసాయ శాఖ అధికారులు నోరు మెదపడం లేదు. ఎద్దులు పొలంలో దున్నలేక కళ్ళు తిరిగి పడిపోతున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక ఆర్యా ఆర్ఎస్ వ్యవసాయ శాఖ పరిశోధన కార్యాలయంలో విత్తన పరిశోధన చేయుటకు 55 ఎకరాల్లో విత్తనాలు పండించి శాస్త్రవేత్తలు పరిశోధన చేస్తున్నారు. విత్తనాలు పండించాలంటే ఎద్దులు సేద్యం చేయాల్సిందే. అయితే 55 ఎకరాల్లో ఎద్దులతో దున్నించడం జరుగుతుంది. అధికారులు ఇక ఎద్దులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రతిరోజు ఉదయం నుంచి పొలంలో ఎద్దులు పొలాన్ని దుక్కుదున్నుతున్నాయి. ఎద్దులకు దానా, బలమైన పౌష్టికాహారం ఇవ్వాల్సింది. అయితే మాత్రం ఎద్దులకు ఎటువంటి బలమైన పౌష్టికాహారం ఇవ్వకుండా గడ్డి, నీళ్లు ఇవ్వడంతో ఎద్దులు బలహీనంగా తయారవుతున్నాయి.
పొలంలో సేద్యం చేయలేక కళ్ళు తిరిగి పడిపోతున్నాయి. సేద్యం చేస్తున్న రైతు వాటిని చూసి కన్నీరు పెట్టుకుంటున్నాడు. అవి కూడా ఒక ప్రాణే కదా అంటూ అధికారులకు తెలియజేయడం జరిగింది. అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఏమీ పట్టించుకోకపోవడంతో ఎద్దులు మాత్రం రోజు రోజుకి క్షీణించిపోతున్నాయి. వాటిని చూసి తల్లడిల్లిపోతున్నాడు రైతన్న. పొలంలో కళ్ళు తిరిగి పడిపోవడం చూసి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. అధికారులకు మాత్రం వారికి బలమైన ఫుడ్ కావాలి, కంజన్ వాటర్ కావాలి. ఎద్దులను మాత్రం అధికారులు పట్టించుకోరు. ఎందుకంటే అవి నోరు తెరిచి అడగలేవు కాబట్టి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎద్దులకు బలమైన పౌష్టికాహారం అందించాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల స్థానిక రోజకుంటలో వెలిసిన శ్రీ నాగులకట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించిన భక్తులు వారికి దేవాలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేయడం జరిగింది. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వవసు నామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢమాస శుక్ల పౌర్ణమి గురువారం నుంచి ఆషాఢమాస శుక్ల నవమి శుక్రవారం 26వ తేదీ నుంచి 4వ తేదీ వరకు నవరాత్రి సందర్భంగా ఈ 9 రోజులు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి చండీ హోమం సైత రుద్రహోమం చేయుటకు నిశ్చయించడమైంది. కావున భక్తులు ఎవరైనా హోమంలో పాల్గొనాలంటే ఆసక్తి గలవారు ఎవరైనా ఉంటే ఆలయంలో సంప్రదించాలని తెలిపారు. అదేవిధంగా గురువారం ఆషాఢమాసం ప్రారంభం కావడంతో గణపతి పూజ, పుణ్యహవచనం, నాంది హావనం, పృథ్వీకరణం, పంచగవ్య ప్రాసన, రక్షసూత్ర ధారణ, ప్రధాన మండప, నవగ్రహ మండప ఆరాధన, శ్రీ దుర్గా యంత్రార్చ, నామహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ సుందరాకాండ పారాయణం, శ్రీ చండీ పారాయణం, చతుర్విధ పారాయణం ఘనంగా నిర్వహించడం జరిగింది. భక్తులంతా పాల్గొన్నారు. అఖిల భారత వాణిజ్య పరిశ్రమల వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు సల్లా రమేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీ రాజు హుస్సేన్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఆర్డీఓకి, నంద్యాల ట్రాఫిక్ సిఐకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్కూల్ బస్సులు మరియు స్కూల్ ఆటోలలో పరిమితికి మించి పిల్లలను తీసుకొని వెళ్తున్నారు. ఇది పిల్లల యొక్క రక్షణకు సంబంధించినది విషయం కాబట్టి ఏదైతే రవాణా శాఖ యొక్క అనుమతులకు మించి రవాణా చేసే వాహనాలను గుర్తించి వాటిపై చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. కేతపల్లి చంద్రశేఖర్, తుమ్ శివారెడ్డి, మధురా స్వీట్స్ చైర్మన్ లింగారెడ్డి, ఈపూరి మోహన్, పృథ్వీరాజ్ పాల్గొనడం జరిగింది.
అఖిల భారత వాణిజ్య పరిశ్రమల వేదిక ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల పట్టణంలో ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం కనుసందలో జరుగుతుందో కనుసందలో జరగకపోవడంలోనూ మన ఆటోలలో ముందర స్కూల్ పిల్లలను మార్నింగ్ స్కూళ్ళకు పిలుచుకపోయే టైంలో ముందర ఒక 8 మందిని, మధ్యలో 15 మందిని, వెనకల బ్యాగులేసి బ్యాగుల మీద ఒక 10 మందిని కూర్చోబెట్టి స్కూళ్లకు పేరెంట్స్ పంపిస్తున్నారు. అలా పంపించడం వల్ల సడన్గా ఏదో ఒకటి యాక్సిడెంట్ అయ్యి పిల్లలకి ఏమైనా ప్రాబ్లం అయితే ఆ పిల్లల రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ప్రైవేట్ యాజమాన్యం స్కూల్స్ తీసుకుంటుందా, లేకపోతే ప్రభుత్వం తీసుకుంటుందా, లేదా పోలీసులు తీసుకుంటారా అనే దాంతో మా ఆర్గనైజేషన్ తరఫున ఈరోజు ఆర్టీఓ ఐశ్వర్యరెడ్డి గారికి అలాగే నంద్యాల ట్రాఫిక్ సిఐ గుప్తా గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది.
మాజీ సీఎం జగన్ పై ఫైర్ అయ్యారు మంత్రి ఫారూక్. కామెంట్స్ అమరావతిని వేశ్యల రాజధాని అన్నప్పుడు జగన్ ఎందుకు కామెంట్ చేయలేదన్నారు. అయితే టీడీపీ సంస్థాగత కమిటీల ఎంపిక కార్యక్రమానికి హాజరై ప్రసంగించారు. జగన్ కు ఇంకా తెలివి రాలేదని, అధికారంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నాడని విమర్శించారు. 5 ఏళ్లలో ఏం సాధించారో, ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని సవాళ్లు చేశారు మంత్రి ఫారూక్. తోడబుట్టిన చెల్లెలే జగన్ను దుర్మార్గుడని అంటుంటే ఆయన పరిస్థితి ఎంత దిగజారిందో అర్థమవుతుందన్నారు. ఇక పోలవరం నుంచి బనకచర్లను అనుసంధానం చేస్తే రాయలసీమ సస్యశ్యామలమవుతుందన్నారు మంత్రి ఫారూక్. సర్వేలను, ర్యాంకులను నమ్మవద్దు, అవి సీఎం చంద్రబాబు ప్రకటించినవి కాదు మంత్రి ఫారూక్. కార్యక్రమంలో మార్పిట్ డైరెక్టర్ సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి, సీనియర్ న్యాయవాది పార్టీ రాష్ట్ర కార్యదర్శి కేవీఆర్ ప్రసాద్, పట్టణ అధ్యక్షుడు ఖలీల్ బాషా, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు.
దాన్ని పట్టుకుని విసారడం, దాని గురించి మాట్లాడడం తప్పది. తెలుసుకొని మాట్లాడాలా. అది ఎవరు చెప్పినారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏమి అంటే నువ్వు అంత అనుభవం ఉండేవాడివి, అంత తెలిసిన వాడివి, తిక్కోని వాడి, పిచ్చని వాడి, నీకు అంత అనుభవం ఉంది, ఎవరు చెప్పినా నమ్ముతుంది ఎట్లా అని దాన్ని పట్టుకొని ఊరాశ్రయం ఎట్లా? అది ఎవరో మా వాడు రచించాడు, నువ్వు మొదటి స్థానంలో ఫరూక్ గారు ఉన్నారని చెప్పి, రెండో స్థానంలో ఉన్నారని చెప్పి, అవన్నీ రాజకీయాలు అవన్నీ కాదు, పోటాపోటీ కాదు. రాజకీయాలు అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే మనం. కానీ ఒకటో స్థానం పారుకునే, మూడో స్థానం పారుకునే, చివరి స్థానం పారుకునే అది కాదు. ముఖ్యమంత్రి గారు కొనసాగాలని చెప్తా ఉంటారు, అది ముఖ్యమంత్రి గారు చెప్పింది కాదు. అది చెప్తా చెప్పారు ముఖ్యమంత్రి గారు కూడా. దీని గురించి మాట్లాడేది అవసరంగా మీరు తనఖా చేసుకోకండి. మీరు అందరూ కూడా ఫస్ట్ రావాలని పోటీ చేద్దాం. ఇప్పుడు పిల్లలు చదువుతూ ఉన్నారు స్కూల్లో, కాలేజీలో, అందరూ ఫస్ట్ రావాలని. మేము చదివే కాలంలో ఫస్ట్ మేము థర్డ్ క్లాస్ చదువుతుంటే మీ ఇక్కడ కూర్చున్న వెంకటేశ్వర గారు ఆయన ఉన్నారు, ఏమైనా గొప్ప చెప్పాలి. ఫస్ట్ క్లాస్ 10 మంది ఫస్ట్ క్లాస్ అంతా థర్డ్ క్లాస్ వేస్తారు. ఇప్పుడు అంతా 190 మంది ఫస్ట్ క్లాస్ వెళ్తున్నారు, 10% థర్డ్ క్లాస్ పాస్ చేస్తారు. చూస్తున్నారు, థర్డ్ క్లాసే మర్చిపోయినారు. ఇప్పుడు అందరూ ఫస్ట్ క్లాస్ చూస్తున్నారు కదా టీవీలో, చైతన్య చైతన్య నారాయణ నారాయణ అని వస్తున్నాయి కదా, అన్ని ఫస్ట్ క్లాసులే. 1 1 2 2. కాబట్టి దీన్ని కాదు, మనం పార్టీ కోసం ఏం కృషి చేయాలా, పార్టీకి మనం ఏ రకంగా ముందుకు సాగి తీసుకోవాలా, పార్టీ ఉంటేనే మనం, మనం ఉంటేనే పార్టీ మనుగడ అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి చాలా సంతోషం ఈరోజు మరి చిన్న పిలుపుతో మీరు ఇక్కడికి వచ్చేసి కార్యక్రమం జయప్రదం చేసి వచ్చేసినందుకు.
కమ్ముకుంటున్న మేఘాలను చూసి రైతన్న మురిసిపోయేలోపే బలమైన గాలులు ఆ మేఘాలను తరుముతూ రైతన్న ఆశలను అడియాసలు చేస్తూ ఊరిస్తూ ఉసూరుమనిపిస్తున్నాయి. రైతుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. అదిగో మేఘం ఇదిగో వర్షం అనేలోపే కనుచూపు మేరలోనే మేఘాలు కనుమరుగై చినుకు జాడ కనిపించడం లేదు. మే నెలలో మురిపించిన వానలు జూన్ నెలకు వచ్చేసరికి ముఖం చాటేశాయి. సాగుకు సన్నద్ధమైన నీటి కోసం అల్లాడిపోతున్నాడు. ఒకవైపు దున్నిన భూములు ఎండ గాలుల దాటికి ఆరిపోతున్నాయి. మేఘమా కరుణించి వర్షం కురిపించవమ్మా అంటూ వేడుకుంటూ ఆకాశం వైపు ఆశతో ఎదురు చూస్తున్నాడు. ముందస్తు వర్షాలు కురియడంతో రైతులు ఆనందం పడ్డారు. ఈ ఏడాది రుతుపవనాలు మే నెలలోనే రావడంతో రైతులు ఖరీఫ్ సాగు మొదలుపెట్టారు. తీరా వర్షాలు కురవకపోవడంతో పంటలు ఎండుతున్నాయి. నియోజకవర్గంలో మొక్కజొన్న, పత్తి సాగు చేశారు. విత్తనం వేసి 15 రోజులవుతున్నా చినుకు జాడలేదు. దీంతో మొక్కజొన్న, పత్తి మొలకలు ఎండిపోతున్నాయి. దీనికి తోడు వేడి గాలులు వీస్తుండటంతో మొక్కలు ఎండుతున్నాయి. మరో 2 రోజుల్లో వర్షం కురవకపోతే మొక్కజొన్నను దున్నేయాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. ఏటా పెట్టుబడి పెరిగిపోవడంతో రైతుకు తలకు మించిన భారంగా మారింది. విత్తనాలు, ఎరువుల ధరలు, కూలీల ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. ప్రభుత్వం అన్నదాత సుఖీభవ జమ చేస్తున్నాయని సరిపోవడం లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. మొక్కజొన్నకు ఎకరాకు 30,000 వరకు ఖర్చు చేయాల్సి వస్తుందని, తీరా దిగుబడి అంతంత మాత్రంగానే వస్తుండడంతో నష్టపోవలసి వస్తుందని ఆవేదన చెందుతున్నారు.
ఉంది. ఇంకా వర్షాలు పడితేనే ఆదరి పంటలలో ఆదరుగా, వర్షాలు పడే పంటలలో ఆదరుకు వర్షాలు పడితేనే పండాలా, లేదంటే కాలువల కన్నా నీళ్ళు రావాలా. కాలువలకు నీళ్ళు రాకపోతే ఏం చేస్తాము? ఇట్లా సేద్యాలు చేసుకొని నిలబెట్టుకోవాల్సిందే. ఇంకా ఆ వర్షదేవుని కోసం ఎదురు చూసుకుంటూ ఉండాలా. లేదంటే కాలువల కింద ఉరిమల్లి గిరిమల్లి అయితే కనుక కాలువల కన్నా నీళ్ళు రావాలా. వచ్చిన వాళ్ళకు అన్నము, కాలువకు నీళ్ళు లేవు.
కాలువ నీళ్ళు రావడం లేదు, కాలువ నీళ్ళు లేవు.
ఏం చేస్తావు? ఇంకా వాన పడుతుంది వాన పడుతుంది అని ఇట్లా సేద్యాలు చేసుకుంటా చూసుకుంటూ ఉండాలి వానదేవుని కోసం. ఇంకా ఏం చేస్తావు? ఇంకా
ఆయన కనికరిస్తే.
వానదేవుడు కనకరించితే మనకు భూదేవికి మనం పైర్లు వేసుకుంటాము, వాన వండితే మనం అన్నం తింటాము. అంతకు మించినది మనకేముంది? ఇంకా వానదేవుని కోసమే ఎదురు చూసుకుంటున్నాను. వానదేవుడు కనకరించితే మనకు అన్నం కడుపుండా అన్నం ఉంటుంది, లేకుంటే లేదు. మనం ఏం చేస్తాము? ఇంకా పెట్టిన పెట్టుబడులు కొంతవరకు విత్తనాలు తెచ్చాము, వానదేవుడు మధ్యన ఎత్తిపోయింది అనుకో, పెట్టిన పెట్టుబడులు కూడా చేతి కంట కూడా పోతాయి. మనం ఏం చేయలేము. అప్పుడు మనం ఏం చేస్తాము? ఓన్లీ వర్షాధారాలకు పండే పంటలల్లో కొన్ని ఒకసారి పండుతాయి, ఒకసారి మధ్యనే ఎత్తిపోతాయి. మనం ఏం చేయలేము దాని వలన. ఓన్లీ ఓ సంవత్సరం పండితే రెండేళ్ళు పండవు. ఒకసారి 10 రూపాయలు మిగిలినారంటే రెండో సంవత్సరము 20 రూపాయలు అప్పు అవుతుంది రైతుల కల్లా. దాని వలన మనం ఏం చేయలేము ఇంకా. అందు కాబట్టి రైతు పని వల్ల వర్షం ఆధారం వల్లనే బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు. దానికోసమే ఎదురు చూసుకుంటూ ఉండాలి. మాకల్లా ఏముంది, ఈ ఫారంలో పని ఇచ్చే కూలీ లేకుంటేనే
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడం వలన సమ్మెలోకి వెళ్లక తప్పడం లేదని ప్రజలు అర్థం చేసుకుని కార్మికులకు సహకరించాలని కోరుతూ రెండవ రోజు కళ్లకు నల్లగంతలు నిరసన దీక్షను సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ నాగరాజు ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మణ్, పి వెంకటలింగం, యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథు, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, సీనియర్ నాయకులు కృష్ణయ్య, ఆదాము, మురళి, సతీష్లతో పాటు 100 మందికి పైగా కార్మికులు పాల్గొన్నారు. అనంతరం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ నాగరాజు, జిల్లా కార్యదర్శులు లక్ష్మణ్, వెంకటలింగంలు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయడంతో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదని గత 15 రోజుల క్రితం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించడం జరిగిందని, ముఖ్యంగా జీవో నెంబర్ 36 ప్రకారం కార్మికులందరికీ 21,000 రూపాయలు ఇవ్వాలని, గ్రేడ్లలో ప్రకారం అయితే 24,000 రూపాయలు వర్తించే అవకాశం ఉందని, 10 సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయిన వారందరికీ 75,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించాలని తెలిపారు.
అయినా కనీస వేతనం ఇచ్చే పరిస్థితి లేదు. మున్సిపల్ కార్మికులుగా 50-60 ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్ల. కారణం ఏంటి? అనేక రకాల జబ్బుల బారిన పడి ఈరోజు మున్సిపల్ కార్మికులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
వ్యాప్తంగా మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ కార్మికులు నిరసన బాటకు పట్టడం జరిగింది. వీరి న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతూ గత సంవత్సర కాలంలో అనేక ఆందోళనలు చేపట్టిన ఈ ప్రభుత్వానికి కనపడడం లేదని ఈరోజు నంద్యాల పట్టణంలో కళ్ళకు నల్ల గంతలు కట్టుకొని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో సమ్మె చేసిన సందర్భంలో మా ప్రభుత్వం వస్తే మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఎక్కడ చూసినా కూడా మున్సిపల్ కార్మికుల గురించి మాట్లాడడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తవుతున్నా కూడా వీరి సమస్యలను పరిష్కారానికి నోచుకోవడం లేదు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ప్రజలందరికీ మంచినీరు అందించాలన్నా, ప్రజలందరికీ వెలుగులు నింపాలన్నా కూడా వీళ్ళు పనిచేస్తేనే జరుగుతుంది. అటువంటి వీరి కుటుంబాల్లో ఈరోజు అన్ని చీకట్లు మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహించడము సరైంది కాదు. ఇప్పటికైనా కానీ వీళ్ళు అడిగేటువంటి న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలి. వీళ్ళు అడిగేటువంటి సంక్షేమ పథకాలను అమలు చేయాలి. జీవో నెంబరు 36 ప్రకారము 21,000 చెల్లించాలని చెప్పేసి, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి, ఏదైతే మున్సిపాలిటీలో పనిచేస్తూ మరణించిన వారందరికీ ఎక్స్గ్రేషియా చెల్లిస్తూనే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి న్యాయమైన సమస్యను పరిష్కారం చేయాలి. లేని పక్షంలో 2వ తేదీ చేపట్టేటువంటి చలో విజయవాడ కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని కార్మికులుగా సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.
శ్రీశైలం హైదరాబాద్ ఘాట్ రోడ్లో అదుపు తప్పి టూరిస్టు బస్సు బోల్తా పడింది. తెలంగాణ రాష్ట్రం జనగామ నుంచి శ్రీశైలం మల్లన్న దర్శనానికి వస్తున్న భక్తుల బస్సు శ్రీశైలం సమీపంలోని దోమలపెంట ఘాట్ రోడ్లో బ్రేక్ ఫెయిల్ అయి ఎదురుగా వస్తున్న కారును ఢీకొట్టి పక్కనే ఉన్న కొండను వేగంగా ఢీకొట్టింది. ఇక పల్టీలు కొట్టి పడిపోయింది. బస్సులో సుమారు 50 మంది భక్తులున్నారు. అయితే శ్రీశైలం మల్లన్న ఆశీస్సులతో ప్రమాదానికి గురైన బస్సులోని భక్తులు చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. దీంతో శ్రీశైలం ఘాట్లో పెను ప్రమాదం తప్పింది. శ్రీశైలం డ్యాం సమీపంలోని దోమలపెంట ఘాట్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న దోమలపెంట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదానికి గల కారణాలను విచారణ చేస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. అయితే తెలంగాణ రాష్ట్రం జనగామ నుంచి రాత్రి 11 గంటల సమయంలో శ్రీశైలానికి భక్తులు మల్లన్న దర్శనానికి టూరిస్టు బస్సుల్లో బయలుదేరారు. శ్రీశైలం సమీపంలోని ఘాట్ రోడ్లో ఘటన జరిగిందని భక్తులు, డ్రైవర్ తెలిపారు. అవుకు మండల వైకాపా నేత చల్ల విఘ్నేశ్వర్ రెడ్డిపై అవుకు పోలీస్ స్టేషన్లో కేసు SC/ST నమోదు చేసినట్టు డోన్ డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి ఫిర్యాదుదారులను ఘటనకు గల కారణాలను మంగళవారం స్థానిక పోలీస్ స్టేషన్లో డీఎస్పీ విచారించారు. విచారణ అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ గత నెల 15వ తేదీన అవుకు చెన్నకేశవ స్వామి రథోత్సవ వేడుకల్లో డప్పుల వాయిద్య విషయంలో జరిగిన ఘటనలో తెదేపా నాయకుడు వెంకటరమణ నాయక్ మరియు వైకాపా నాయకుడు చల్లా విఘ్నేశ్వర్ రెడ్డిల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో వెంకటరమణ నాయకును కులం పేరుతో దూషిస్తూ బెదిరించినట్లు ఫిర్యాదు అందిందని డీఎస్పీ తెలిపారు. వారి ఫిర్యాదు మేరకు వైకాపాకు చెందిన విఘ్నేశ్వర్ రెడ్డిపై సెక్షన్ 307తో పాటు SC/ST కేసును అవుకు పోలీస్ స్టేషన్లో నమోదు చేశామన్నారు. ఈ మేరకు ఫిర్యాదుదారులను, సాక్షులను అవుకు పోలీస్ స్టేషన్లో డీఎస్పీ విచారించారు. ఎవరైనా దౌర్జన్యాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని డీఎస్పీ హెచ్చరించారు.
గత నెల 15వ తేదీ సాయంత్రం భూలక్ష్మి చెన్నకేశవ స్వామి రథోత్సవం సందర్భంగా ఈ వెంకటరమణ నాయక్ అనే వ్యక్తి కోలాటం చెక్కభజన వాళ్ళ బృందం ఒకటి పెట్టుకోవడం జరిగింది రథం ముందు వెళుతూ. అదేవిధంగా చెల్లా విఘ్నేశ్వరరెడ్డి గారు కూడా కేరళ డ్రమ్స్ తెప్పించడం జరిగింది. దానికి సంబంధించి వీళ్ళు ముందు వెళ్తున్నారని వెంకటేశ్వర నాయక్ వాళ్ళు ఈ కేరళ డ్రమ్స్ కంటే కూడా ముందు వెళ్తున్న ఉద్దేశంతో ఇంకొంచెం ముందుకు వెళ్ళండి అని చెప్పి వాళ్ళు వాళ్ళ తిట్టడం జరిగింది. దాని తర్వాత అదే రోజు రాత్రి
ఈ వెంకటరమణ నాయక్ వాళ్ళ వాళ్ళు ఉంటే ఈ చెల్లా విఘ్నేశ్వర రెడ్డి వాళ్ళ మనుషులంతా కలిసి మారణాయుధాలతో దాడి చేసి చంపేదానికి వచ్చారని చెప్పి ఒకటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన section of law SC ST alter చేశారు కాబట్టి దాని మీద విచారించి తగు చర్య తీసుకునే నిమిత్తం ఈరోజు అవుకుకు రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది సాక్షులను విచారించాము, ఇంకా కొంతమందిని విచారించాల్సింది. కేసు తొందరలోనే ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి దౌర్జన్యాలకు దిగినా ఎవరైనా సరే, ఎటువంటి దౌర్జన్యాలు దిగినా చట్టపరమైన కఠినమైన చర్యలు ఉంటాయి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తాం. గత నెల 15వ తేదీ సాయంత్రం భూలక్ష్మి చెన్నకేశవ స్వామి రథోత్సవం సందర్భంగా ఈ వెంకటరమణ నాయక్ అనే వ్యక్తి కోలాటం చెక్కభజన వాళ్ళ బృందం ఒకటి పెట్టుకోవడం జరిగింది రథం ముందు వెళుతూ. అదేవిధంగా చెల్లా విఘ్నేశ్వర రెడ్డి గారు కూడా కేరళ డ్రమ్స్ తెప్పించడం జరిగింది. దానికి సంబంధించి వీళ్ళు ముందు వెళ్తున్నారని వెంకటేశ్వర నాయక్ వాళ్ళు ఈ కేరళ డ్రమ్స్.
ఇవే ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.